మౌనిసా మేడము మేడము ఒక స్కూల్కి హెచ్ఎం మేడంగా పనిచేస్తూ ఉంది. ఈ మేడం నాకు సుపరిచితురాలే. ఆ మేడంకు ఉన్నటువంటి సమస్యలు ఛేదించుకొని ఈరోజు ధ్యానంలో ఎంత ఆనందంగా గడుపుతున్నటువంటి విషయాన్ని గురించి మేడం నోటి ద్వారా రెండు మాటలు విన్నాం మాస్టర్స్.
చెప్పారా?
చెప్పు.
నా పేరు మౌనిక, మాది జమ్మలమడుగు. నేను టూ థౌజండ్ నైన్లో నేను ధ్యానంలోకి రావడం జరిగింది. మా family friend doctor Dhanalakshmi madam ద్వారా నేను ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి వచ్చేటప్పటికి నేను అనారోగ్య సమస్య అనారోగ్య సమస్య ద్వారానే నేను ధ్యానంలోకి రావడం జరిగింది. నాకు సివియర్గా బ్యాక్ పెయిన్ ఉండింది, ఓవరీస్ ప్రాబ్లం ఉండింది. ఇవన్నీ నేను పోగొట్టుకోవడం కోసం ధ్యానంలోకి వచ్చాను. వితిన్ ఫార్టీ డేస్లో నేను నా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకున్నాను. తర్వాత నేను మెల్లమెల్లగా పూర్తిగా పత్రిజీ సార్ చెప్పిన ధ్యానం రెగ్యులర్గా చేసుకుంటూ, స్వాధ్యాయనం చేస్తూ, సజ్జన సాంగత్యంలో పాల్గొంటూ నా ధ్యాన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. ఇప్పటికీ ప్రతిరోజు వీలున్నప్పుడల్లా ఎక్కువ సమయాన్ని ధ్యానంలోనే గడపడానికి నేను ఇష్టపడతాను. అలాగే నేను స్కూల్లో హెచ్ఎంగా వర్క్ చేస్తున్నాను. మా స్కూల్లో పిల్లలతోనూ ధ్యానం చేయిస్తాము. అలాగే టీచర్స్తో కూడా టీచర్స్ కూడా అందరికీ ధ్యానం పరిచయం చేసి వాళ్ళది కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు. హెల్త్ ప్రాబ్లమ్స్, ఎనీ ప్రాబ్లమ్స్ నుంచి మనము బయటపడవచ్చు, ధ్యానం చేయండి అని నా వంతు కృషిగా నేను ధ్యాన ప్రచారం చేస్తూ వస్తున్నాను. ధ్యానం తర ధ్యానానికి ముందు, ధ్యానం తర్వాత జీవితము చాలా అద్భుతంగా ఉంటుంది. Who am I అనే దిశగా నేను ధ్యానాన్ని కొనసాగిస్తున్నాను. అది తెలుసుకోవడానికి నా ధ్యానాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. ఈ అవకాశాన్ని కల్పించిన ప్రభావతి మేడంకి చాలా thanks అండి.